హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను శనగపిండితో చింతపండుతోటి ఉండల సాంబార్ చేస్తున్నాను. వాటిని మనము నార్మల్గా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ ఫ్రై చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చింతపండు ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత దాన్ని రసం తీసి ఆ తాలింపులో రసం వేసేయాలి. తగినంత ఉప్పు వేసుకొని పక్క వేరే బౌల్ బౌల్లోకి శనగపిండి తీసుకొని అందులో ఆనియన్స్, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఆయిల్ వేసి కొంచెం వాటర్ వేసి తగినట్టుగా మనం ఉండలు వచ్చేటట్టు వాటర్ వేసి కలుపుకోవాలి. అవి ఉండలు వచ్చేటట్టు మనము ఆ రసం చేసిన దానిలో మనం తాలింపులో రసం వేసినాం కదా, అందులో మనము ఈ ఉండలు వేసేయాలి. ఉండలు కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ అదే బౌల్లో కొద్దిగా శనగపిండి వేసుకొని లూజుగా వాటర్ పోసి లూజుగా కలుపుకొని అందులో మళ్ళీ ఆ రసంలో వేసేసేయాలి. అది కొద్దిగా ఉడికిన తర్వాత కొద్దిగా మెంతి పొడి వేసేసి కొద్దిగా మరిగించిన తర్వాత ఉండలు ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దాన్ని మళ్ళీ సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బాయ్ అండి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
Don't stop, turn it up. Sound the alarm. I'm coming, I'm coming up. We're going hard.